ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సత్ శ్రీ సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరంబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం నూట తొంభై రెండుగా చెప్పుకుంటున్నాం. నవమ స్కందం పదహారో అధ్యాయం. అధ్యాయం పదహారులో తులసి వృత్తాంతం. ఈరోజు తులసి అమ్మ అమ్మాత. నారద, నువ్వు అడిగిన తులసి వృత్తాంతం ఇప్పుడు చెబుతున్నాను విను. కుశధ్వజుడి సోదరుడున్నాడే ధర్మధ్వజుడు మాధవీదేవిని వివాహం చేసుకున్నాడు. గంధ మాదన పర్వత గుహలలో, అరణ్యాలలో, పొదరిలలో, సరస్సులలో ఆ దంపతులు కామకేలి పరవశులై వ్యవహరించారు. రేయింబవళ్లు తేడా లేకుండా నూరు దివ్య సంవత్సరాలు శృంగారం లోతులు చూశారు. అప్పటికి రాజుగారికి తెలివి వచ్చింది. రాజ్యము పాలనము స్పృహలోకి వచ్చాయి. శృంగార క్రీడ చాలించి రాజధానికి వచ్చాడు. మాధవీదేవికి మాత్రం తనివి తీరలేదు. అయినా రాక తప్పింది కాదు. గర్భిణి అయింది. నెలలు నెలలు నిండాయి. కార్తీక పూర్ణిమ శుక్రవారం నాడు శుభముహూర్తాన ఆడపిల్లను ప్రసవించింది. సాక్షాత్తు లక్ష్మీదేవి అవతరించింది. ఆ కనుముక్కు తీరు, ఆ వర్చస్సు, ఆ సౌందర్యము, ఎర్రని చేతులు కాళ్ళు, బంగారు శరీరకాంతి, సుందరీ మనుల్లోకెల్లా సుందరీమణిగా ఉన్న ఆ బాలికను చూసిన వారంతా ఆశ్చర్యపోతున్నారు, ముగ్ధులవుతున్నారు. ఈమెకు సాటి ఇంకెవరూ లేరంటే లేరు అని నిశ్చయించుకుంటున్నారు. అలా ఆ బిడ్డకు తుల అంటే సాటి లేనిది కనుక తులసి అని పేరు స్థిరపడింది. అందరూ అలాగే పిలవనారంభించారు. తులసి కూడా వేదవతిలాగే సద్యో యవ్వనవతి తపస్సు కోసమని బద్రికావనానికి వెళ్ళింది. లక్ష దివ్య వత్సరాలు తపస్సు చేసింది. నారాయణుడే తనకు భర్త కావాలనే దృఢ సంకల్పంతో తీవ్ర తపస్సు సాగించింది. గ్రీష్మంలో పంచాగ్ని మధ్యంలో నిలిచి, శీత శీతఋతువులో తడిబట్టలు ధరించి, వర్ష ఋతువులో ఆరుబయట వానలో కూర్చుని రేయింబవళ్ళు తపస్సు చేసింది. నీళ్లు పళ్ళు తప్ప మరింక ఏ ఆహారమూ లేదు. ఒక ముప్పై వేల ఏళ్లు కేవలం ఆకులు తిని, మరో నలభై వేల సంవత్సరాలు కేవలం వాయుభక్షణతోనూ, మరొక పదివేల వసంతాలు నిరాహారంగాను ఘోర తపస్సు చేసింది.
శరీరాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసి ఒంటికాలి బొటనవేలి మీద నిలబడి నిష్ఠగా తపస్సు చేస్తుంటే ఒకనాడు హఠాత్తుగా బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. తులసీదేవి సవినయంగా ఆ హంస వాహనానికి నమస్కరించింది. తులసి, నీ తపస్సుకు మెచ్చాను, వరం ఇస్తాను. నీ ఇష్టం, ఏదైనా కోరుకో. హరిభక్తి కావాలా, హరిదాస్యం కావాలా, అజరామరత్వం కావాలా, ఏది కావాలంటే అది ఇస్తా, అడుగు అన్నాడు చతుర్ముఖుడు. తాత, నా మనస్సులో ఉన్న మాట చెబుతున్నాను విను. నువ్వు సర్వజ్ఞుడివి. నీ ముందు దాపరికమేమిటి, సిగ్గు ఏమిటి? నేను తులసిని, ఒకప్పుడు గోలోకవాసిని, గోపికను. గోవిందుడితో శృంగార క్రీడలో నేను పరవశించి ఉండగా రాసేశ్వరి రాధికాదేవి వచ్చి చూసింది. కోపావేశంతో గోవిందుని బెదిరించింది. తనతో లాక్కుపోయింది. పోతూ నన్ను శపించింది. భూలోకంలో మానవకాంతగా పుట్టమంది. అప్పుడు గోవిందుడు నన్ను ఓదార్చాడు. నా అంశావతారమైన చతుర్భుజ నారాయణుని భర్తగా పొందుతావు, బ్రహ్మదేవుడు వరమిస్తాడు, భారత భూభాగాన తపస్సు చెయ్యి అన్నాడు. అంతర్ధానం చెందాడు. నేను రాధాదేవికి భయపడి తనువు చాలించాను. భూలోకాన మానవకాంతగా జన్మించాను. హే సృష్టికర్త, శాంత సుందర విగ్రహుడైన శ్రీమన్నారాయణుడు నాకు భర్తగా లభించాలి. అదే నేను నిన్ను కోరుతున్న వరం. దయచేసి అనుగ్రహించు. తులసీదేవి, తప్పకుండా నీ కోరిక నెరవేరుతుంది. శ్రీ కృష్ణాంగ సముద్భవుడైన గోపకుడు సుదాముడు గోలోకంలో ఉండేవాడు గుర్తుందా? అతడిప్పుడు రాధికా శాపం వల్ల భూలోకంలో ధనువంశంలో జన్మించాడు. మహా తేజస్వి, కృష్ణుడి అంశతో ఆవిర్భవించిన సుందరుడు, శంఖచూడు అనే పేరుతో ముల్లోకాల్లోనూ విఖ్యాతి గడించాడు. గోలోకంలో ఉన్నప్పుడు ఇతడు సుదాముడు నిన్ను చూసి కామపరవశుడవుతూ ఉండేవాడు. రాధికాదేవికి భయపడి అప్పట్లో ఏ సాహసమూ చేయలేకపోయాడు. ప్రస్తుతం అతను భూలోకాన జాతి జాతిస్మరుడు. నువ్వు అలాగే జాతిస్మరవే. నిన్ను చూడగానే తప్పకుండా గుర్తుపడతాడు. కనుక వెళ్ళు, ఇప్పటికీ అతన్ని భర్తగా స్వీకరించు. తర్వాత సాక్షాత్తు నారాయణునే వరిద్దువుగాని. గోపిక, మరొక విశేషం. నారాయణుడి శాపం వల్ల, దైవయోగం వల్ల నువ్వు ఒక పవిత్రమైన వృక్షరూపాన్ని పొందుతావు. విశ్వ పావనివి అవుతావు. నీ పువ్వులు విష్ణుమూర్తికి ప్రాణాధిక ప్రియాలు అవుతాయి. నువ్వు లేని పూజలన్నీ నిష్ఫలమవుతాయి. బృందావనంలో నీ పేరు బృందావని. నీ దళాలతోనే గోప గోపీజనం మాధవుని అర్చిస్తారు. నువ్వు వృక్షాది దేవతవవుతావు. ఆ రూపంతో నిరంతరం స్వేచ్ఛగా శ్రీకృష్ణుడితో విహరిస్తావు. ఇది నా వరం. ఇక నీ ఘోర తపస్సు చాలించు.
బ్రహ్మదేవుడి వరానికి సంతోషించి తులసీదేవి చిరునవ్వులు చిందించింది. మరొక్కసారి శిరసు వంచి నమస్కరించింది. మెల్లగా తన అంతరంగం బయటపెట్టింది. పరమేష్టి, నిజం చెప్తున్నాను. ద్విభుజుడు శ్యామసుందరుడైన గోలోక కృష్ణుడి మీదనే ఉంది నా మనస్సు. అంతగా చతుర్భుజుడి మీద లేదు. అలనాడు శృంగార భంగమైంది. అప్పటి నుంచి అసంతృప్తిగానే ఉంది. అయినా ఆ గోవిందుడే ఆజ్ఞాపించాడు అంటున్నావు కనుక అంగీకరిస్తున్నాను. అదీ కాక నీ వరానుగ్రహం వల్ల సుదుర్లభుడైన ఆ లో ఆ గోలోక గోవిందుణ్ణి మళ్లీ పొందగలుగుతాను కనుక సమ్మతిస్తున్నాను. కానీ నా హృదయంలో నాటుకుపోయిన రాధాభయం ఇప్పటికీ వేధిస్తూనే ఉంది. దాన్ని తొలగించుకునే ఉపాయం చెప్పు. తులసి, దానికి ఒక దివ్యమైన ఉపాయం ఉంది. షోడశాక్షరమైన రాధికా మంత్రాన్ని ఉపదేశిస్తాను, స్వీకరించు. ఈ మంత్రాన్ని జపిస్తే నువ్వు రాధికాదేవికి ప్రాణప్రియువవుతావు. రాధికా సమానురాలివై గోవిందుడికి ప్రీతి పాత్రవవుతావు. మీ ఇద్దరి రహస్య శృంగారాన్ని రాధిక తెలుసుకోలేదని చెప్పి మంత్రాన్ని ఉపదేశించి స్తోత్రము, కవచము, పూజా విధానము వివరించి అంతర్ధానం చెందాడు. తులసీదేవి ఆ మంత్రాన్ని ఉపాసించి ఉపాసించి మహాలక్ష్మి సమానురాలయ్యింది. మహాభోగాలన్నీ అందుబాటులోకి వచ్చాయి. తపః క్లేశాన్ని మరిచిపోయింది. ఫలం సిద్ధిస్తే దుఃఖం కూడా సుఖం అనిపిస్తుంది కదా. పదహారవ అధ్యాయం సంపూర్ణమైంది. నూట తొంభై రెండవ భాగం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.